Hi, నమస్తే, welcome to my channel Nagendra Vepuri. Hi friends, మీకు తెలుసు, ప్రస్తుతం భారత్ అభివృద్ధి పదాన దూసుకెళ్ళిపోతూ ఉంటే కొన్ని దేశాలు ఎంతగా ఏడుస్తున్నాయో, ముఖ్యంగా అమెరికా. అమెరికా అధ్యక్షుడు భారతదేశం మీద సుంకాలు పెంచడం ద్వారా తన యొక్క ఈర్ష్య అసూయలను వెళ్ళగక్కడం జరిగింది. దానిని మన ప్రధానమంత్రి మోడీ ఏమాత్రం ఖాతరు చేయకుండా ప్రపంచంలో భారతదేశం ఆత్మాభిమానం గల గొప్ప దేశంగా అందరి దృష్టిని ఆకర్షించడం కూడా జరిగింది. సో ఈ సందర్భంగా ఇంకా వేధింపులు కొనసాగుతూ ఉన్నాయి. వివిధ అంతర్జాతీయ వేదికల మీద భారత్ని చిన్నబుచ్చే విధంగా అమెరికా మరికొన్ని దేశాలు ప్రయత్నించడం జరుగుతుంది. బట్ చాలా వరకు దేశాలు ఇండియా యొక్క గొప్పదనాన్ని గ్రహించిన అయి ఉండటం వల్ల ఇండియాకి సపోర్టుగా ఉంటున్నాయి. ముఖ్యంగా అమెరికాలో ఉన్న అనేక మల్టీనేషనల్ కంపెనీస్కి సీఈఓస్గా ఉన్నదే మన భారతీయులే అన్న విషయం మీ అందరికీ తెలుసు. అలాగే గూగుల్ కంపెనీ సీఈఓ సుందర్ పిచాయ్ అని మీకు తెలుసు కదా. ఇటీవల ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. అదేమిటంటే, ప్రపంచ ఆర్థిక సదస్సులో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశాన్ని ప్రపంచ వేదికపై అవమానించడానికి ప్రయత్నించినప్పుడు సుందర్ పిచాయ్ యొక్క నిశ్శబ్దమైన, అదే సమయంలో శక్తివంతమైన సమాధానం అంతర్జాతీయ స్థాయిలో సంచలనం సృష్టించింది. ఇది కేవలం అభిప్రాయ భేదం కాకుండా గౌరవం, బలం మరియు నిజమైన నాయకత్వానికి నిదర్శనంగా నిలిచింది. సదస్సులో భారతదేశం తరపున విదేశాంగ మంత్రి జైశంకర్ మరియు గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ కూర్చున్నారు. ఆ సమయంలో ట్రంప్ భారతదేశం సాంకేతికత మరియు ప్రజాస్వామ్యం గురించి గొప్పగా మాట్లాడుతుంది, కానీ అమెరికన్ సంస్థలు, అమెరికన్ వ్యవస్థలు లేకుండా భారతదేశంలో ఈ పురోగతి సాధ్యమవుతుందా అని ప్రశ్నించి భారతదేశాన్ని అవమానించడానికి ప్రయత్నించాడు. ట్రంప్ మాటలకి జవాబు ఇవ్వమని జైశంకర్ సైగ చేయగా సుందర్ పిచాయ్ మాట్లాడడం ప్రారంభించారు. ఆయన గొంతులో వినయం ఉన్నప్పటికీ శక్తివంతమైన సంకల్పం కనిపించింది. ఆయన ఏమన్నాడంటే, అయ్యా, నేను భారతదేశంలో పుట్టాను. నా దేశం నాకు విద్యనిచ్చింది, విలువలు నేర్పింది. జ్ఞానానికి మరియు సాంకేతికతకి పాస్పోర్ట్ ఉండదు. భారతీయ ఉపాధ్యాయులు, ఇంజనీర్లు మరియు కుటుంబాలు చేసిన త్యాగమే నా ప్రయాణానికి పునాది అని చెప్పాడు. సుందర్ పిచాయ్ ఇచ్చిన ఈ నిజాయితీ గల సమాధానం ట్రంప్ను ఆశ్చర్యపరిచింది. కొద్దిసేపటి తర్వాత జైశంకర్, సహకారం బలహీనత కాదు, అది బలం అని చెప్పి భారతదేశ గౌరవాన్ని పెంచారు. సభ మొత్తం కరతాళ ధ్వనులతో మారుమోగిపోయింది.
రెండో రోజు ట్రంప్ తన అధికారాన్ని ఉపయోగించి మళ్ళీ భారతదేశాన్ని బెదిరించడానికి ప్రయత్నించాడు. భారతదేశం అమెరికా నిబంధనలను ఉల్లంఘిస్తే వాణిజ్య ఆంక్షలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. గూగుల్ అమెరికాతోనా లేక భారతదేశంతోనా అని సుందర్ పిచాయ్ని నేరుగా ప్రశ్నించి మళ్ళీ అవమానించడానికి ప్రయత్నించాడు. సుందర్ పిచాయ్ కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉన్నారు. ఆ తర్వాత, నేను ఎల్లప్పుడూ మొదట మానవాళికి సేవ చేస్తాను. అమెరికా నాకు అవకాశాలు ఇచ్చింది, భారతదేశం నాకు మూలాలను ఇచ్చింది. నేను ఒకదాన్ని గౌరవించడానికి మరొకటి ఎంచుకోవలసిన అవసరం లేదు. నేను ఏదైనా సృష్టించినప్పుడు, కొత్తదనాన్ని ఆవిష్కరించినప్పుడు నేను రెండు దేశాలకు సేవ చేస్తాను, నేను అందరికీ సేవ చేస్తాను అని లోతైన సమాధానం ఇచ్చారు. ఆయన మాటలు దేశాలు విభజిస్తున్నప్పటికీ మానవత్వం యొక్క ఆవశ్యకతను తెలియజేశాయి. సభ మొత్తం మళ్ళీ కరతాళ ధ్వనులతో నిండిపోయింది. ఇక సదస్సు చివరి రోజు ట్రంప్ తన కోపాన్ని బహిరంగంగా చూపించాడు. ఈసారి భారతదేశం ఈ రాత్రిలోగా అమెరికాకు తన మార్కెట్ను పూర్తిగా తెరవాలి, లేకపోతే ఆంక్షలను ఎదుర్కొంటుంది. గూగుల్ అమెరికాతోనా లేక భారతదేశంతోనా అనేది ఇప్పుడే చెప్పాలి అని తుది హెచ్చరిక చేశాడు. దానికి సుందర్ పిచాయ్ నిశ్శబ్దంగా లేచి నిలబడ్డారు. ఒక దేశం లేదా ఏ వ్యక్తి అయినా బెదిరిస్తే దానికి భయంతో లొంగిపోవడానికి నేను ఇష్టపడను. భయంతో నేను ఎప్పుడూ మూలకు వెళ్ళను. గౌరవానికి మాత్రమే లొంగిపోతాను. ఏ దేశమైనా లొంగిపోవాలని అడిగితే నేను ఎప్పుడూ లొంగిపోను అని దృఢంగా అన్నారు. ట్రంప్కు ధీటుగా సమాధానం చెప్పిన సుందర్ పిచాయ్ ప్రసంగానికి సభలో ఉన్న అనేక మంది నాయకులు లేచి నిలబడి చప్పట్లు కొట్టారు. ఈ సదస్సు కేవలం వ్యాపార చర్చలు మాత్రమే కాకుండా మానవత్వం, నాయకత్వం మరియు సూత్రాలకు సంబంధించిన ఒక మలుపుగా మారింది. సుందర్ పిచాయ్ మాటలు కోట్ల మంది యువతలో ఆత్మవిశ్వాసాన్ని మరియు గర్వాన్ని నింపాయి. ఆయన అధికారానికి తలవంచడానికి నిరాకరించి తన వినయం, గౌరవం మరియు సత్యం ద్వారా ఒక దేశం యొక్క గౌరవాన్ని నిలబెట్టారు. ఈ సంఘటన ప్రపంచ చరిత్రలో అధికారం కన్నా సూత్రాలే బలమైనవని గట్టిగా నమోదు చేసింది. ఇది ఈరోజు విశేషమైన విషయం. ఇది ఫేస్బుక్లో ఒక మిత్రుడి నుంచి అందిన పోస్ట్ ఆధారంగా చెప్పడం జరిగింది. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకోవాలని అందరూ తెలుసుకోండి. ఇది విన్నందుకు ధన్యవాదాలు. మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Nagendra Vepuri. ధన్యవాదాలు.